హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే ప్రాన్స్ ఫ్రై. ఇది చాలా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా కొంచెం పెద్ద సైజ్ రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. నేను హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. అందుకని ఒక పెద్ద సైజ్ రెండు ఆనియన్స్ అయితే తీసుకుని ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. నేను ఓన్లీ ఆనియన్స్ మాత్రమే పేస్ట్ చేసుకున్నానండి, ఇందులో ఇంకేమీ వేయలేదు. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఆ వాటర్ అంతా బాయిల్ అయ్యే వరకు ఇలా బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అంతా అందులో వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకుని అవి కూడా ఇందులో వేసుకుని మొత్తం ఇలా కలిపి వేపుకోవాలి. ఇలా అంతా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుకుని బాగా వేగనివ్వాలి. ఈ ఫ్రైలో వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని ప్లేట్ మూత పెట్టుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత ప్లేట్ మూత తీసుకుని ఒకసారి మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఈ టైంలో కారం వేసుకోవాలండి. నేను టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఇంకా స్పైసీగా తినేవాళ్ళు ఇంకో స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఆ కారం సాల్ట్ అంతా ఆ రొయ్యలకి పట్టేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేసుకోలేదండి. మనం రొయ్యలను కూడా ముందే హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, ఇందులో రొయ్యల నుంచి కూడా వాటర్ అనేది ఏమీ రాలేదు. ఈ టైంలో గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా అనేది ఫ్రెష్గా అన్నా రెడీ చేసుకోవచ్చు, లేదు అంటే మన ఇంట్లో ఉన్నదన్నా యూస్ చేసుకోవచ్చు. నేను వన్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. దీనిలో వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవడమే.
నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుంటా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.